చార్మినార్ భాగ్యలక్ష్మి అమ్మవారి బోనాల కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం తరపున కుటుంబ సమేతంగా పాల్గొని అమ్మవారికి అధికారికంగా పట్టు వస్త్రాలు సమర్పించి మొక్కులు తీర్చుకున్నారు మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. అనంతరం మీడియాతో మాట్లాడిన మంత్రి భాగ్యలక్ష్మి అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి, కరోనా వంటి మహమ్మార్మతులు రాకుండా అమ్మవారిని ప్రజలందరినీ కాపాడాలని కోరుకోవడం జరిగింది. ఇక గత సంవత్సరం వర్షాలు లేక రైతులంతా ఇబ్బంది పడ్డారు. ఈసారి అమ్మవారి ఆశీస్సులతో సమృద్ధిగా వర్షాలు పడాలి, పాడి పంటలతో ప్రజలంతా సుభిక్షంగా ఉండాలి. మేడిగడ్డ బ్యారేజీ కుంగడంతో కుట్ర ఉందన్న బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ వ్యాఖ్యలపై స్పందించాలని అడిగిన విలేకరులకు ప్రశ్నకు దేవాలయం దగ్గర రాజకీయాలు మాట్లాడడం భావ్యం కాదని మంత్రి అన్నారు. ఇక మేడిగడ్డ కుంగినప్పుడు అధికారంలో ఉన్నది కేటీఆరే, అయినా కుట్రలు చేస్తే డ్యాం లోపల ఎలా కుంగుతుందని ప్రశ్నించారు. ఇక పోటీ చేసిన సగం సీట్లలో డిపాజిట్లు రాని ఆ పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదని అన్నారు.